ఎందుకు అట్లా పగలు పెంచుకుంటారు?
ఇద్దరు కలిసి ఇలా సండే ఫండే అని బయట తిండికి పోయినరంట. అది చెప్పకుండా పోయినరు.
ఇప్పుడేంది?
Sonam ఎందుకు తీసుకోవాలా అంటే ఆమె ఎందుకు అవసరమా అంటుంది ఆమె.
ఏంది నిమ్మలంగా ఉండనిస్తలే ఏడా?
ఎందుకు ఉండనిస్తలే? నువ్వు ఉంటే నేను ఉంటా. నువ్వు ఉండనిస్తే నన్ను నేను ఉంటా.
అడిగిందా?
ఫోన్ కూడా చేయలేదు నన్ను
మళ్ళీ నేను తీసుకోవాలి కదా. ఇప్పుడు నువ్వు తీసుకోపోయినావు, నువ్వు తెచ్చి చూపిస్తున్నావు, నాకు ఎందుకు చూపించినావు మళ్ళా?
ఒర్రినప్పుడు నువ్వు కూడా ఒర్రాలి, అర్థమైందా?
నాకు ఒర్రా. ఇట్లానే కొడతా, ఇట్లానే కొడతా. నువ్వు కొడితే
నా సొంతంగా పెట్టినా, నా సొంతంగా పెట్టినా నేను బబ్బుది ఎప్పుడైనా నా సొంతంగా పెట్టినా. కొన్ని రోజులు కూడా ఉన్నాయి.
ఎందుకు నూకినా? ఎందుకు నూకినా?
ఉన్నాయి. ఆయనతోని నేనున్నా అనే కుళ్ళు నీకు బాగా.
నిన్ను చూసిగా నేను కుళ్ళు వాడాలి.
సోప్ డాప్ the పెద్ద.
ఆయననే కూర్చొని ఇదో ఇదేంది ఈ మాటలేంది?
ఎందుకంత గట్టిగా కొడుతున్నావు? నీ చెల్లనా, నీ అక్కనా, నీ ఫ్రెండా?
నాకెవరామే? నాకెవరామే? ఇదో ఇది కొట్టాలి.
అదే కదా మరి నేను
అది నిన్ను అడగాలి ఆమె. అది నిన్ను అడగాలి ఆమె. నన్ను ఎందుకు అడుగుతుంది?
సండే సండే వచ్చి పోతా, సండే సాటర్డే మాత్రం వచ్చి చూసి వెళ్ళిపోతా నేను. నాకు వీడియోస్ కూడా వద్దు, చూసి వెళ్ళిపోతా.
ఆడాళ్ళు మీకు జోహార్లు ఆడాళ్ళు.
Welcome back to Pareshan girls. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే
చెప్పక్క ఎవరికే భయం చెప్పుకొని చూపియండి ఆమెకి.
మీకే తెలవాల్సింది.
మీకే తెలవాల్సింది, నేనే చూపిస్తా. ఇంగో
నేను కళ్ళు ఉన్నాయి, తీసుకొని.
ఎందుకు అట్లా పగలు పెంచుకుంటారు?
ఇద్దరు కలిసి ఇలా సండే ఫండే అని బయట తిండికి పోయినరంట. అది చెప్పకుండా పోయినరు.
ఇప్పుడేంది?
Sonam ఎందుకు తీసుకోవాలా అంటే ఆమె ఎందుకు అవసరమా అంటుంది ఆమె.
అవసరమా అంటే మళ్ళీ నువ్వెందుకు పోతావు? నీకు అవసరమా?
3 గంటల సినిమా పోయినప్పుడు లేదంటే 10 నిమిషాలు పాస్ చేయడం.
నేను పోయినా, ఆయన తీసుకోపోయినా.
ఆయన తీసుకొని, ఆయన కూడా తీసుకొని, నేను తీసుకుపోయినా. ఇద్దరు కలిసే పోయినామా అనుకోని.
ఆయన అడగాలి నువ్వు. ఇప్పుడు నువ్వు తీసుకున్నా బట్టి నేను నిన్ను అడుగుతున్నా.
ఏ ఛీ, ఏమో అమ్మ నీతో మాకు ఎందుకు చూపించినా నాకు బుద్ధి తక్కువ.
నీ దరిద్రం అది.
నీకు ఎప్పటి నుంచో బుద్ధి తక్కువ.
అందుకని రూపాయి
మరి ఎందుకు భయపడుతున్నావు?
నేను కూడా రుబాబుగానే మాట్లాడుతున్నా నీతోని.
మాట్లాడు.
పోతే ఏమైంది ఇప్పుడు మరి?
నన్ను కూడా తీసుకోవాలి కదా.
నువ్వు ఎడిపోయినా ఆమె తీసుకోతావా?
అసలు ఓవర్ తీసుకోవడానికి అసలు ఓవర్ ఎవరు?
ఏంటిది? మళ్ళీ నువ్వెవరు ఆయనతో నువ్వు నీకు నేను కూడా అడుగుతా, బరాబర్ అడుగుతా, నా ఫ్రెండ్ ఎందుకు తీసుకో ఎందుకు తీసుకోతా?
పోతా, బరాబర్ పోతాను. అడుక్కో. అడుక్కోపో.
ఇలాగ అడుక్కో నేను.
అవును, అర్థమైంది.
అర్థమైందా? అడుక్కుంటా కదా రోజు వచ్చి.
అందుకని ఇట్లా బట్టలు వేసుకొని వచ్చినాం మేము.
అవును.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
మరి ఎందుకు ఈమెకు అడుక్కుంటున్నావు ఇప్పుడు?
ఎక్కువ మాటలు అడగకు. నేను అడుక్కుంటా, అడుగుతున్నా.
అదే మరి, అదే అడుక్కున్నాడు అడుగుడు ఒకటే.
ఏం అడుగుతున్నా? సరే, ఏంది ఇప్పుడు నీ ప్రాబ్లం?
ఎందుకు తీసుకొని పోతావు?
బరాబర్ తీసుకోవతా, ఫ్రెండ్ అన్నప్పుడు తీసుకోవతా.
ఎందుకు తీసుకోతావు?
ఒక మాట ఈమెకు కూడా చెప్పాలి కదా, వస్తావా రావా అని అడగాలి కదా.
ఆమెకి ఎందుకు చెప్పాలా? సినిమా ఉన్నప్పుడు నన్ను తీసుకుపోయింది ఆమె.
అది నేను తీసుకోవాలి, మీరు అందరు తీసుకోవారు.
ఆ రోజు అయితే అడగలేదు. ఆ రోజు ఆమెనే అనుకోకుండా ఆమె కొట్లాడిందని ఏదో తీసుకుపోయినాం ఆమెని.
ఇప్పుడు నేను కొట్లాడిన ఆయనతో, అందుకనే నేను తీసుకుపోయినా ఇప్పుడు.
నువ్వే
ఆయన కొట్లాడిందా?
తప్పు అవును, నేను తీసుకొని అయినా కూడా
తీసుకుపోయినావు కదా.
అంటే ఇప్పుడు ఏంది, నిన్ను కూడా సినిమాకి తీసుకోవాలంటావా?
తీసుకుపోయింది, ఇద్దరం కలిసే పోయినాం. అవును.
సినిమాకి తీసుకోవాలంటావా?
యాడ తీసుకోపోతావు?
నేను కూడా వస్తా.
నువ్వే ఈమె ఎందుకు వస్తుంది? పోయినావు కదా నువ్వు.
ఇప్పుడు నువ్వు కూడా పోయినావు కదా బేకరీకి.
3 గంటల సినిమా సేమ్ కానీ 10 నిమిషాలు పసుపు
3 గంటలు ఇక నా పక్కనే కూర్చొని ఉన్నాడు ఇక ఆయన.
అవును, మనల్ని పక్కనే కూర్చోన్నాడు. కూర్చున్నా కూర్చోలేదు అక్క, కూర్చున్నా కూర్చోలేదు. నేను ప్రతి వీడియో చూస్తున్నా మీ
నేను కూడా
మాకు తెలియదు
ఇద్దరిది.
చూస్తా.
అమ్మా ఈ నొల్లి.
ఏంది నిమ్మలంగా ఉండనిస్తలే ఏడా?
ఎందుకు ఉండనిస్తలే? నువ్వు ఉంటే నేను ఉంటా, నువ్వు ఉండనిస్తా నన్ను నేను ఉంటా.
ఉండనిస్తారు, ఉండనిస్తలేవు. నన్ను నువ్వు నేనేమన్నా నన్ను ఆయనతో బయట తిరుగుతున్నా చాలా రోజులు పోలే అనగానే ఈ రోజు పోయింది సండే అని.
నన్ను కూడా తీసుకోవచ్చు కదా అట్లానే అని అన్నా.
అయినా ఆమె చదువుకుంటుంది, స్కూల్ పోతుంది, ఆమె టైమే ఉంటలేదు.
నీ లెక్క బబ్బు బబ్బు అనుకుంటా పట్టుకుంటున్నా నేను
నేనేమన్నా? నేను అట్లా ఏం పట్టుకొని, అర్థమైందా? ఓవర్ చేయకు.
తెలుసు.
అయినా ఆమె ముందు నుంచి కూడా పోతుండే, వాళ్ళు ట్యాంక్ బండ్ తిరిగిండ్రు అటు ఇటు కూడా
నెక్లెస్ ఆడ.
మళ్ళీ ఫస్ట్ తిరిగిరు కదా, ఇప్పుడు నేను పోతే ఆమెకి ఏమైతుంది?
పోతారు వాళ్ళు.
ఆమె అడిగిందా నువ్వు పోతే?
3 గంటలు పోయినావు అని ఇప్పుడు అన్న సరే నేను అడిగిన, ఆమె అడుగుతుంది కదా రిటర్న్ నన్ను.
నువ్వే అడుగుతున్నావు కదా మరి.
నువ్వు ఎందుకు అడగాలని నువ్వు అడగు.
నువ్వు ఆమె అడిగింది కాబట్టి నేను అడిగిన, ఏమన్నా తప్పుందా?
మీరు చూపించారు కాబట్టి మళ్ళీ మీరు ఎందుకు చూపించారు
ఇంకో మీరు సినిమాకి పోయి 5 డేస్ అయింది అక్క.
ఆమెనే
నాకు?
మీరు సినిమాకి పోయి
చెప్పింది.
మళ్ళీ ఎందుకు చూపించారు ఆమె కను?
1 వీక్ 5 డేస్ అయింది. ఇంకో మీరు సినిమాకి పోయి 1 వీక్ 5 డేస్ అయింది. ఎప్పుడైనా అడిగినా మిమ్మల్ని అక్క నన్ను తీసుకుపోయినావా అని అడిగిందా అడగలేదా?
అడగలే, ఫోన్ కూడా చేయలేదు నన్ను ఎందుకు పట్టుకోవాలని.
మళ్ళీ నేను తీసుకోవాలి కదా, ఇప్పుడు నువ్వు తీసుకోవైనావు, నువ్వు తెచ్చి చూపిస్తున్నావు, నాకు ఎందుకు చూపించినావు మళ్ళా?
అలా దగ్గర నువ్వు నువ్వు దూరం కదా, ఇక అట్లా కూడా విలువలేదేమో మరి.
అలా నేను పిలవనా?
ఏందమ్మే ఏందక్క ఈమె అసలు నాకు
ఏంది?
అరవకు, మెల్లగా
ఏంది?
ఎందుకు అరుతున్నావు?
మాట్లాడు.
అరుసా బరాబర్ అరుసా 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 అరుసా.
ఎందుకు అరుస్తావు? ఎందుకు అరుస్తావు? ఎందుకు అరుస్తావు? ఎవరు నువ్వు అనడానికి? ఎందుకు అరుస్తావు?
నువ్వు ఎవరైతే నువ్వు ఎవరు? నువ్వు
ఏ
ఎందుకు అరుస్తావు?
చెయ్యి తగ్గించుకో,
చెయ్యి ఎందుకు లేపుతున్నావు సోనా?
అక్క ఆమె ఎందుకు అంటుంది?
పొగరు పనికిరాదు.
నేనేం పొగరు చూపిస్తలే.
చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
ఆమె ఎందుకు తిడుతుంది?
ఆమె తిడుతుందా?
నువ్వు కూడా తిట్టు.
ఆమె పై పైకి వస్తుంది, మళ్ళీ ఎందుకు వస్తుంది?
నీకేం రైట్ ఉందా? ఆమె ఇష్టమా? నీకెట్లా ఫ్రెండ్? ఆమె కూడా అట్లనే ఫ్రెండ్.
ఆమె నేను అన్నాను ఇప్పుడు ఆమెని?
మళ్ళీ ఎందుకు చేయలేపుతున్నావు?
ఆమె అంటలేదా?
నువ్వు కొట్టకుండా నోరుతో మాట్లాడు, ఆమె మాట్లాడుతుంది కదా,
ఆమెకు ఆమెలాగా మంచి ఏమంటారు అట్లా మాట్లాడనికే రాదక్క, నాకు నచ్చదు.
గట్టి గట్టిగా మాట్లాడు, కొట్లాడు.
ఆమె గట్టి కొడితే నాకు నచ్చదు. మా ఇంట్లో వాళ్ళు అంటేనే వాడు, ఆమె ఎందుకంటే నన్ను మళ్ళీ ఎందుకు తిట్టాలి అంటున్నప్పుడు గమ్మున మంచిగా నేను తిట్టా అట్లా, నాకు తిట్టబుద్ధి కాదు.
మరి నువ్వు కొడితే ఆమె ఎందుకు కొడుతుంది Sonam? మరి నువ్వు బి తిట్టు, నువ్వు కూడా మాట్లాడు. ఆమె కొడితే నీకు ముఖం ఉంటుంది చెప్పు. ఆమె అట్లనే చేయలేదు ఎట్లుంటుంది చెప్పు.
మళ్ళీ ఆమె తిట్ట నాకు ఉంటుందా?
తిట్టు మరి, మాట్లాడు.
నేను తిట్టట్లా, తిడితే నాకు అట్లా మాట్లాడనీకే రాదా ఆమె లాగా.
ఎందుకు పోయినా అడుగు, సమాధానం ఇయ్యి వర్షిత.
ఆమెకు కూడా మాట్లాడడానికి రా, చేస్తే ఏం చేస్తావు? ఎందుకు కొడతావు అమ్మా?
ఆమె ఎందుకు తిట్టాలి? ఆమెకు చెప్పండి తిట్టాకని. నేను మంచిగా ప్రతిసారి మీది మీదికి వస్తావు, గట్టి కొరుతావు, ఎందుకు నాకు కొరనీకి రాక నీ పైన?
ఏమైనా గలీజ్ మాటలు తిట్టినా? గలీజ్ మాటలు తిట్టినా నిన్ను? మళ్ళీ నువ్వు చేయలేపుతున్నప్పుడు తప్పు ఉంది కదా నీది కూడా.
నువ్వు ఒర్రాకు మళ్ళా, నువ్వు ఒర్రకపోతే నేను ఎందుకు కొడతా?
మళ్ళీ ఎందుకు అడుగుతావు నువ్వు?
నువ్వు కొర్రకపోతే నేను ఎందుకు కొడతా?
నా ఫ్రెండ్షిప్ నా ఇష్టం, నువ్వు మధ్యలో వచ్చినావు అనుకో మంచిగా ఉండదు.
మళ్ళీ ఎందుకు చూపించినావు? మళ్ళీ నాకు ఎందుకు చూపించినావు?
నేను చూపించినా నీకు, నేను
ఇగో
ఎందుకు చూపించినావు? నువ్వే చూపించినావు ఫస్ట్,
చూపించిన.
ఒక్క నిమిషం,
అక్కని అడిగి అక్కని అడుగు ఎవరు చూపించిండు?
నువ్వే చూపించినావు. మళ్ళీ కావాల్సుకొని కుళ్ళు లేపాలని తీసుకొచ్చి చూపించింది.
ఆమె ప్రాబ్లం ఏం తెలుసా?
మొన్న కూడా పుల్ల పెట్టి కూర్చుంది, పుల్ల పెట్టి
ఆ కుళ్ళు కళ్ళు ఏదో లేపాలని వచ్చిన నేనైతే.
ఆమె ఏమంటుంది తెలుసా?
కూర్చున్నావు చాలు కదా.
నాకు ఫ్రెండ్ ఒక నాకు ఉందని ఒకటే ఫ్రెండ్, ఆయనతో కూడా తిరగనియట్లేదు.
మళ్ళీ నాకు 10 మంది ఉన్నారా?
ఒక మాట వింటావా Sonam? చెప్పు.
ఉండొచ్చు, ఎవరికేం తెలుసు కదా.
ఆమె ఏమంటుంది?
తిరగొచ్చు తిరగొచ్చు,
నేను తిరిగా, నేను
ఆమె
చెప్పకుండా ఎవరికేం
తిరిగా,
Sonam ఉందని
తెలుసు?
నీలాగా తిరిగా
ఒక నిమిషం, Sonam ఉందని చెప్పి కూడా నేను పోతలేను ఎక్కువ అని
తెలుసు. వాళ్ళు ఈవెంట్కి
తెలుసు.
అంటుంది.
పోయి అన్నీ తెలుసా మన గురించి.
ఆమెనే కలిసిన నేను,
సినిమాకి పోయి, ఐస్ క్రీమ్ తినడానికి పోయి,
బబ్బుతోనే పోయినా నేను,
ఆమె అట్లా తిరగదు కదా,
ప్రతి వీడియో పడుతుంది. ప్రతి వీడియో నా కళ్ళారా నేను చూస్తా.
బబ్బుతోనే పోయినా, బబ్బుతోనే పోయినా నేను, బబ్బుతోనే.
ఆమె అది కూడా వేయాలి కదా.
హోలీ ఈవెంట్లో నేను తిరగని గోలే, నేను కలవనికి వచ్చిన, అర్థమైందా?
నేను కూడా కలవనికే పోయినా. ఇన్ని రోజులు ఆయన రాలేదు, నేను స్కూల్కి పోతున్నా రోజు, అర్థమవుతుందా?
అయితే నేనేం చేయాలి? స్కూల్కి పోయినావు కదా,
ఇన్ని రోజులు ఆయన కలవలే కాబట్టి ఈ రోజు కలిసిన ఆయనని.
అయితే నాకు ఎందుకు చూపించినావు?
తప్పేంది?
నన్ను ఎందుకు, నాకు ఎందుకు చూపించినావు? ఎందుకు పిలిపించినావు మళ్ళా?
ఏదో ఈమె ఏదో భావిస్తుంది ఆయనని.
ఏం భావిస్తున్నా?
అయ్యో ఏమున్నా మాట్లాడుకో వర్షిత, జల్దీ ముంగట జరుగు, నువ్వు మాట్లాడు.
ఏంది నీతోని? ఏంది నీతోని?
ఏంది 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 ఇదే మాట్లాడకన్నా.
ఏంది ఏంది? ఏ ఊకే కొడుతుంది ఏమన్నా? ఊకే కొడితే నేను పడాలా?
నువ్వు ఊరికే కొడితే నేను పడాలా? ఇట్లా కనిపిస్తున్నా?
రైట్ ఉందా మళ్ళా? ఉందా? రూల్ ఉందా నువ్వు నన్ను కొట్టాలని?
మళ్ళీ నీకుందా?
రూల్ ఉందా?
నీకుందా? నా పైన ఒర్రాలని నీకుందా?
రూల్ ఉందా?
నీకుందా?
రూల్ ఉందా?
నీకుందా? నీకుందా?
ఒర్రినప్పుడు నువ్వు కూడా ఒర్రాలి, అర్థమవుతుందా?
నేను ఒర్రా, నాకు ఒర్రా, ఇట్లానే కొడతా, ఇట్లానే కొడతా.
ఎందుకు ఎందుకు
నువ్వు కొడితే
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు? నువ్వెందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నీలా ఒర్రా నీకు రాదు నాకు.
ఎందుకు వద్దు నన్ను కొట్టడానికి ఆమె.
నువ్వే వతివి మళ్ళీ నా పైన ఒర్రానికి, నువ్వే వతివి.
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు? మాట్లాడినప్పుడు నోటితో మాట్లాడాలి, చేతులతో చూపియొద్దు.
సరే ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
చూపియొద్దు. మాట్లాడినప్పుడు ఎందుకు
నాకు నచ్చదు నీలా మాట్లాడనికే, అర్థమైందా?
అర్థమైంది?
ఒకరికి రెస్పెక్ట్ ఇచ్చి నేర్చుకో, ముందు నుంచే చెప్తున్నా నీకు.
నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి నేర్చుకో చిన్న పిల్లలకి.
నువ్వు మంచిగా నాతో మాట్లాడితే, నువ్వు మంచిగా నాతో
చిన్న మాట్లాడు, నువ్వు మాట్లాడు, నోటితో మాట్లాడు, చేతులతో చూపిస్తున్నావు.
అర్థమైందా? నువ్వు మాట్లాడు, ఏ నువ్వు మాట్లాడు, నువ్వు చేయి చూపెట్టకు మంచిగా సరే నేను కూడా చూపిస్తా, చెప్పు, అర్థమైందా?
చూపిస్తా, చెప్పు కూడా చూపిస్తా. ఇప్పుడు చూపిస్తా, అర్థమవుతుందా?
మంచిగానే ఏదో అక్క ఇగో ఇంత ఓవర్గా మాట్లాడితే ఎవరి కోపం రాదు.
చూపిస్తా, చెప్పు చూపిస్తా, కాలు కూడా చూపిస్తా, కళ్ళతో కూడా చూపిస్తా, నోటితో కూడా చూపిస్తా నీకు.
సరే నీతోనే ఇట్లా మాట్లాడింది అనుకో, కొట్టావా నువ్వు?
ఆమె మాతో మాట్లాడదు, మేమంత చనువు కూడా ఇయ్యం.
నేను చేతులు లేపాను కదా,
మళ్ళీ కూడా మేము చేతులు లేపాం.
మరి అంత చనువిచ్చినా కదా, అంత మంచిగా చూసుకునేది అన్న ఆమె ఎందుకు కొడుతుంది?
నువ్వు చేయలేపి నువ్వు కూడా
ఆమె ఎందుకు కొడుతుంది? నువ్వు కూడా ఊరుకోవు, నువ్వు కూడా ఊరుకోవు.
ఒర్రుతా, బరాబర్ ఒర్రుతా.
ఎవరన్నా నీ పైన కొడితే నువ్వు ఊరుకుంటావా?
నువ్వు ఒర్రినప్పుడు నువ్వు కూడా ఒర్రాలి నా మీద.
నేను ఒర్రా, నా చేతులతోనే వస్తా, నేను చేతులతోనే చూపిస్తా, నాకు ఇదే వచ్చు.
చేతులతో చూపించడం కాదు, అర్థమవుతుందా? బబ్బుని అట్లా అట్లా చేసి చంపేసినా నువ్వు అట్లాగానం.
ఇక చచ్చిపోయినా గిల్ల గిల్ల కొట్టుకొని, ఆయన కొట్టినా ఇక అనిపించవు ఇక నీకు.
అవును అవును,
అవును, ఆయన కొట్టినా తిట్టినా నువ్వు
వర్షిత ఒక నిమిషం ఆగు, ఆగు, కొట్లాడకుండి ఇనుండ్రి, మెల్ల మాట్లాడుండ్రి, అందరు చూస్తుండ్రు.
అయినా నన్ను ఆగక్కు, కొంచెం ఆగు, నేను మాట్లాడుతున్నా కదా.
అందుకే ఒక నిమిషం ఆగి మెల్ల మాట్లాడని
ఏం కాదు, బరాబర్ మాట్లాడతాం.
ఆమెకు అదే అందరు చూపించుకొని
చెప్తున్నా. గట్టి గట్టిగా ఒర్రుకుంటా అందరికి తెలిసేటట్టు.
షో ఇన్స్టాలో కూడా రీల్లు పెడతా ఇప్పుడు నేను, యూట్యూబ్ లో కూడా పెడతా ఇప్పుడు.
ఆమె ఒక్క నిమిషం షో ఆఫ్ చేసుకోవాలంటే ఒక మాట నీ మాట మాట్లాడుతున్నావు, షో ఆఫ్ చేసుకోవాలంటే ఆమె కూడా రోజు ఇన్స్టాగ్రామ్ లా నింపదు.
ఏంటి అందుకనే షో చేసుకోవాలంటేనే వీడియో పెట్టిన ముంగట.
ఎప్పుడు ఏ రోజు ఇన్స్టాగ్రామ్ లో ఆమె బబ్బువి ఏం నింపలే,
అవునా? ఆమె
నువ్వు
అర్థమైందా?
పెట్టలే,
ఏ రోజు గొడవ వల్లే
ప్రతి ఒక్క రీల్ చూసినా బబ్బుదే ఉంటది నీది, బబ్బుదే ఉంటది,
చూపెట్టాలా? నేను చూపెట్టాలా? చూపెట్టాలా?
నీవి ఉంటాయా?
బబ్బుదే ఉంటది నీది,
ఏ
ఏ అక్క, ఆమె మొన్ననే పెట్టింది, వేరే
బబ్బుదే ఉంటది.
ఒక్క అమాస పుణ్యానికి,
వాళ్ళు పెడితే కొలాబ్ పెట్టింది.
కొల పెడితే నా సొంతంగా పెట్టినా, నా
అమాస పుణ్యానికి స్పందన. నిజం చెప్పు
నువ్వు పెట్టావా?
సొంతంగా పెట్టినా, నా సొంతంగా పెట్టినా నేను బబ్బుది ఎప్పుడైనా నా సొంతంగా పెట్టినా?
నువ్వు పెట్టావా? మెన్షన్స్ వస్తే
అరే ఎప్పుడు నేను నిమ్మలంగా ఉండని అక్క, నేను నిజంగా చెప్తున్నా. ఎప్పుడు ప్రతి ఒక్క ఇంకా చెప్తున్నా, ఇట్లా ఇట్లా చేయి పట్టుకున్నా తప్పు, నువ్వు జరుగు, నేను ఆమె పక్కన కూర్చుంటా. ఇట్లా కూర్చున్నా వీడియో కూర్చున్నా కూడా తప్పు ఆమెకి.
అవునా?
నేను జరుగు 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 అని అంటావు, అన్నావు అన్నావు.
నేను అన్నానా జరుగు అన్నానా? ఎప్పుడైనా జరుగు అని
నన్ను నూకిన కొన్ని రోజులు కూడా ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఎందుకు నూకినా? ఎందుకు నూకినా?
ఆయనతోని నేనున్నా అనే కుళ్ళు నీకు బాగా షాప్ డాప్ the పెద్ద.
నిన్ను చూసిగా నేను కుళ్ళు వాడాలి. ఆయన పక్కన కూర్చుంటే ఆయననే కూర్చొని ఇదో ఇదేంది ఈ మాటలేంది? ఎందుకు అంటున్నావు?
పూర్ణ అంత గట్టిగా ఎందుకు కొడుతున్నావు నువ్వు ఆమెని? పట్టా పట్టా కొడుతున్నావు,
ఆమె కొడతలే, ఆమె తిడతలే, నాకు నచ్చదు అట్లా మాట్లాడితే.
గట్టిగా ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఆమె తిట్టినప్పుడు లేదా, ఆమె కొట్టినప్పుడు లేదా, ఇందాక కొట్టాలి ఆమె కనిపించాలి మీకు అప్పుడు? ఏమన్నా ఎప్పుడన్నా కాదు, ఎప్పుడన్నా నాది తప్పున్నా తప్పున్నా పైన మీరు ఆమెకే సపోర్ట్ చేస్తారు.
ఫస్ట్ చేతులు లేపింది నువ్వు. ఎవరికి సపోర్ట్ చేయడం ఏం లేదు అసలు, ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటలేం మేము తెలుసా?
ఎప్పుడు నేను అక్క నేను ఎన్నిసార్లు ఏడ్చినా అప్పుడు కూడా ఆమెకే. ఇప్పుడు ఆమెకి ఇట్లా కొట్టంగానే ఆమె ఇట్లా ఏడవంగానే నీకు వస్తుంది.
మళ్ళీ నడిచినప్పుడు నీ కళ్ళు దొబ్బే కాకెత్తుకోపోయినాయి మళ్ళా.
అవును, కాకెత్తుకపోయింది. నీవేమెవరు ఎత్తుకుపోయారు?
ఎప్పుడు ఎగ్గరేసి
హర్ష
ఎక్కడియాలే ఒక
కారణం ఉంది ఏమన్నా? ఏమన్నా కారణం ఉందా?
జల్దీ ఆ బబ్బుని తీసుకుని రా, వీళ్ళిద్దరు కొట్టుకుంటురు.
ఎప్పుడు నిమ్మలంగా ఉండని నన్నైతే బబ్బు
బబ్బుకి గుడికి తీసుకొని
జల్దీ
బబ్బు ఉన్నా కూడా
పోయినప్పుడు
తీసుకుని రా.
రియాలిటీ చెప్తున్నా, ఉన్నా కూడా పక్కన జరుపుతుంది,
ఆగు, బబ్బు ఫోన్ చేసినా వస్తుంది.
జరపా నేను, అవసరమే లేదు.
జరుపుతావు జరుపుతావు.
సరే జరుపుతాను, నా ఇష్టం జరుపుతా.
ఇప్పుడు నువ్వెందుకు
నీకేమైతుంది?
నీకేమన్నా
నీకేమైతుంది?
ఎందుకు ఏడుస్తున్నావు వర్ష?
మళ్ళీ చూడ ఎందుకు కొడుతుంది ఆమె?
నువ్వు ఎందుకంటావు?
మా అమ్మే ఇంతవరకు నన్ను కొట్టలేదు, ఇంత పెద్దగా అయినా అని అది అసలు కొట్టడానికి.
మళ్ళీ మా ఇంట్లో కూడా తిడతారు. నువ్వెవరివి నన్ను తిట్టడానికి?
మీరు జరాగురు.
షాప్ టాప్ చేస్తున్నా నువ్వెవరన్నది అన్న నీకు?
మళ్ళీ నువ్వు నన్ను లేదా ఫ్యాషన్గా పుట్టినావని.
నువ్వెవరివి? నువ్వెవరివి?
నువ్వు ఎందుకంత గట్టిగా కొడుతున్నావు?
నువ్వెవరివి? ఆమె ఎందుకంటుంది?
నీ చెల్లనా, నీ అక్కనా, నీ ఫ్రెండా?
మళ్ళీ ఆమె నాకెవరామె?
బబ్బు.
నాకెవరామె? ఇదో ఇది కొట్టాలే. చిన్న పిల్లవని అంటున్నావు కదా, నీ మాటలు కూడా అట్లనే ఉండాలి. మళ్ళీ అంత ఏడిపోస్తే
మాటలుంటే నువ్వు కూడా, నువ్వు ఇంకా పెద్ద కాలే అమ్మా, 9th class నువ్వు.
మళ్ళీ నాకన్నా చిన్ననే కదా నువ్వు, నాకన్నా చిన్ననే కదా, నాకన్నా చిన్ననే కదా చెప్పు.
మళ్ళా నువ్వు నన్ను ఎందుకు కొడతావు?
మళ్ళీ నువ్వు మాటలు చక్కగా రానిస్తే, నువ్వు మాటలు చక్కగా రానిస్తే నేను ఎందుకు కొడతా?
ఎందుకు కొడతావు? పేరుకు మాత్రం చిన్న పిల్ల చూస్తే చెప్పు తెగుతుంది నీకు.
ఇదో ఇవ్వే ఓవర్ మాటలు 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 చక్కగా రాని అన్న, చక్కగా రాని అన్న.
ఏ Sonam చెయ్యి లేపుతున్నావు. ఏంద్రా మొత్తం గలీజ్ చేస్తుంది. చూడు అడు తీసుకుపోయిండు.
నేను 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 ఆమె కాదా? నువ్వు గిచ్చలే, నువ్వు గిచ్చలే, పట్టుకొని నువ్వు గిచ్చుతలే, నేను
చూడు,
అరే నువ్వు
గిచ్చిన.
నేను మనిషినా గాడిదనా లేకపోతే
పట్టా పట్టా కొట్టేసుకుంటుండ్రు.
నువ్వు పట్టుకొని గిచ్చినందుకే నేను గిచ్చిన.
ఏమన్నా చెప్పక్క, ఎందుకు ఇట్లా గీక్తుంది?
ఆమె నిజంగా ఇదో అక్క, ఆమె నిజంగా
అందుకు ఇట్లా కొడుతుంది
దేనికి
కొట్లాట అంటే ఏంది? ఏనికి కొట్లాట?
వీళ్ళిద్దరు తిననికి పోయారు కదా ఇవాళ.
వచ్చి గమ్మునుండి వచ్చి నాకు చూపించి ఎవరికి భయపడేది చూపెట్టు చూపెట్టు అని చూపించింది. నేను ఎందుకు పోయిరని అడిగిన, ఒరుతనే ఉంది కుక్కలాగా.
ఎందుకు పోయినా నేను?
తిన్నికి పోయినాము.
ఇంకా
3 గంటలు సినిమా పోయినప్పుడు తప్పు లేదు అని
అది కాదు,
10 నిమిషాలు పప్పు తినను తప్ప
మీరు కొట్లాడటం ఎందుకు అన్న అడగాల, ఎందుకు వేరు ఎందుకు తీసుకుపోయారు?
తిన్నది అయిపోయింది, పోయింది వచ్చింది.
ఎందుకు కొట్టుకుంటారు?
కాదు, తిన్నది పోయింది అయిపోయింది. ఎవరికి భయపడాలి? భయపడా నేను
ఎవరికి భయపడాలా? నేను ఎవరికి భయపడాలా?
అయ్యో ఆమె ఏమంటుంది తెలుసా? ఒక్క నిమిషం అవసరం.
ఇదో ఈమె అయితే నా మాట వినదు.
ఒక్క నిమిషం.
నాకు చెప్పని అది ఈమె.
ఏదైతే తప్పురా.
ఈ రోజు గీకింది ఈమె. మమ్మీ గీకలేదు ఇంతవరకు నన్ను ఇట్లా. ఆమె కొట్టినట్టు జీవితంలో నేను కొట్టలే మమ్మీ.
ఆమె చేయి పట్టుకుంటే గుంజి
రాబాయ్.
ఎప్పుడు నేనే కనిపిస్తా నీకు, నిమ్మలంగా ఉండని, ఆయన దాని ఫ్రెండ్ లెక్క ఉండని.
ఇగో ఇప్పుడు రాగానే
ఒక్క నిమిషం ఆగు.
ఆయనతో అన్న అన్న కూడా తప్పే, ఫ్రెండ్ అన్న తప్పే.
ఆగు, అరే నేను చెప్తా. Sonam చెయ్యి ఊపియకు, ఆగు చెప్తున్నా. ఆగు, ఆమె ఏమంటుంది?
ఆగు, నువ్వు చెప్పు.
ఒకప్పుడు నేను బాబు మస్తు తిరిగేటోళ్ళం, మేము వచ్చినప్పటి నుంచి మేము ఫీల్ అవుతుందని కూడా పోతే లెక్క ఈ రోజు ఏదో తినడానికి పోయినామని అన్నావు.
ఎప్పుడైనా నీతో తిరిగినా ఈ రోజు సండే అన్న కూడా నీతో వచ్చింది 10 నిమిషాలు పప్పు తినడానికి వచ్చిన.
నువ్వు వింటున్నావా?
నువ్వు అట్లా ఆమె అట్లా చెప్పలే.
వింటున్నావా?
ఇగో ఆమె పాటనే పాడుతుంది.
ఏ కొట్టుకొని సావురి.
చెప్పేది వినాలి కదా, ఆమె అట్లా చెప్పలే నాకు.
అందరు గమ్మునుండండి, నాకు చెప్పండి, మహారాణి గారు చెప్పండి.
ఆగు, నాతో మాట్లాడు.
ఆమె ఏమని చెప్పింది? వచ్చింది, నన్ను తీసుకొని వచ్చింది.
నేను తీసుకొని వచ్చిన బండి మీద తీసుకొని వచ్చిన నిన్ను.
చెప్పాలి.
ఈమెకి ఎందుకు చెప్పాలి?
ఇదో తెచ్చింది.
చెప్పినా కూడా నువ్వెందుకు కొట్టాలి?
అందుకు కొట్టాలి, నేను అందుకు కొట్టాలి.
ఎప్పుడో ఒకసారి తెలుస్తుందా లేదా?
అప్పుడు ఎన్నిసార్లు నేను అంటానా?
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడుండ్రి.
తీసుకొని వచ్చి, ఎవరికి భయపడాలి చూపించు, ఎవరికి భయపడాలి చూపించు అని అంటా.
గదేంది మరి వర్షిత?
చూడు ఎంత ఎట్లా అయింది చూడు.
గిదేంది మరి?
నేను చేయి పట్టుకున్నా, అది ఆమెను గుంజిరు గీర్కమైన. నీకు కూడా ఎవరైనా
అరే, తప్పేం తెలుసా?
ఆ గోర్లు ఎందుకు కచ్చాయి?
ఒక్క నిమిషం, ఏమన్నది మే? నేను ఎందుకు భయపడాలా చెప్పేసి ఎప్పటికైనా బయట పడితే గలీజ్ అవుతా కదా అని చెప్పింది.
నేను చెప్తా. ఇంకో ఈడ సింగిల్ లైన్ స్టోరీ చెప్పాలా? ఈడ వీళ్ళు ఏమనుకుర్రు అంటే ఈమె కాలుతుంది అనుకుర్రు, వీళ్ళిద్దరు వేరు అంటే అది చూపించారు. ఈమెకి ఏమైందంటే తెలుస్తుంది కదా, ఎందుకు భయపడాలి నేను అని చెప్పింది.
తెలుస్తుందా?
అట్లా చెప్పాలి, నార్మల్ చెప్పాలి. ఎవరికి భయపడాలి చూపించుకో, ఎవరికి భయపడాలి
ఇట్లా చూపియాలి, ఇట్లా ఎవరికి భయపడాలి అన్నాను.
ఒక్క నిమిషం. సరే ఫస్ట్ చెయ్యి ఎవరు లేపిండ్రు అడుగురా.
ఆమె కొడుతుంది.
ఏ, చేతు.
అలా అడిగింది చెప్పు, ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేయకు.
అక్క, ఆమె నేను ఎందుకు కొట్టినానో చెప్పని అర్థమైందా?
ఎందుకు చెయ్యి ఎవరు లేపిర్రు?
నేను చెప్తున్నా కదా, నేను చెప్పేది ఆమె ఒరింది.
ఫస్ట్ ఫస్ట్ ఎవరెవరు?
నేను ఒప్పుకున్న, చేయవారు లేపిన, ఆమె లేపింది.
ఎందుకు ఒర్రాలి?
ఒర్రితే ఈమెది కూడా ఒర్రాలి కదరా.
నాకు ఒర్రబుద్ధి కాదు అట్లా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏంది నాకు
ఏందిరా ఇలా లొల్లి? మాకదే
బాబు లేకపోతే ఇద్దరు వద్దురా.
మళ్ళీ ఎందుకు తెచ్చిర్రు నన్ను?
మరి ఇద్దరు వద్దు నాకు, వేరే వాళ్ళు ఉన్నారు పోరు ఇద్దరు.
ఎందుకురా మాకు టెన్షన్?
అట్లనే అంటారు.
కాదు, అక్క వాళ్ళకి తెలుసు కదా ఇప్పుడు ఎట్లన్నా. కాదు హర్షన్న ఇదో కాదు, ఇలా తెలుసు కదా ఇప్పుడు నాకు చూపిస్తే ఆమెకి నాకు
మీరు ఎందుకు కొట్టుకుంటారు?
అర్థం చేసుకోవాలా ఆమె లెక్క?
ఏ, అర్థం చేసుకోవాలి ఆమె లెక్క అంటే ఆమె మంచిగా మాట్లాడితే నేను అర్థం చేసుకుంటా. ఒర్రితే నాకు గయగయ కోపం వస్తుంది.
నువ్వు అనుకోని ఆమె
నోటితో చూపాను కోపం కూడా.
నాకు నోటితో చూపెట్టడానికి రాదు వర్షిత నీలాగా.
మా చేతులు ఇట్లా లేసే కదా మంచిగా.
నువ్వు కూడా కొట్టినావు వర్షిత, చాలు.
నువ్వు మళ్ళీ నేను ఇట్లా గీకినా చూపి ఇప్పుడు.
నేను చేయి పట్టుకున్నా వాళ్ళు గుంజంగానే నీకు గీరుకుంది, అర్థమైందా?
నాకు నేను చెప్తున్నా అబద్ధాలు చెప్పకు.
అబద్ధాలు కాదు,
నువ్వు కోపంతోనే రియాలిటీతోనే గీకినావు నన్ను.
నేను గీకలే అమ్మ తల్లి, నేను ఇట్లా పట్టుకున్నా నీ చెయ్యాలి గుంజురిగో పట్టుకున్నా.
నువ్వు గీకినావు, వద్దు వద్దు, నువ్వు గీకినావు, నువ్వు గీకినావు, నువ్వు గీకినావు, నువ్వు గీకినావు.
వీళ్ళిద్దరికి నిజంగా పడదు. అది కాదు, నాతో వస్తే ఏమైంది ఒక మాట?
నేను నీతో వస్తానంటలే, ఆమె రుబాబ్గా మాట్లాడినా కోపం వచ్చింది, నేను కొట్టిన.
అరువా ఎందుకు మాట్లాడినా?
చోపి టాప్ చేస్తున్నానంట. ఇగో ఆమె అంట నీ పక్కన ఇట్లా కూర్చుంటే నూకేస్తానంట ఆమెని, నూకేస్తానంట ఆమెని ఇట్లా.
నేను ఎందుకు మాట్లాడుతున్నా? ఏమన్నా తప్ప? ఎప్పటికైనా తెలవాల్సిందే అది.
ఫోన్ దిక్కు మాట్లాడాలన్నా ఏం లేదు నాకు.
మాకు అదే అర్థం కాకుండా ఏమనంటే కొట్టుకుంటుండ్రు.
నీకేం అర్థమైంది చెప్పిడా?
ఆమెతోనే మాట్లాడుతున్నారు, ఆమెతోనే మాట్లాడుతున్నారు కదా.
నీకేం అర్థమైంది చెప్పిడా?
ఇప్పుడు అట్లా వర్షిత ఇంత పోయింది కదా, నీకేం ప్రాబ్లం లేదా పోతు?
నేను ఏమన్నా నాకు ఎందుకు చూపిస్తున్నారు?
ప్రాబ్లం ఏం లేదా?
మీరు ఎందుకు పోయారు? నన్ను కూడా
అది కాదు Sonam,
అడిగింది
తీసుకొస్తారా
నీకు ప్రాబ్లం ఏం లేదా నాతో
చెప్పు కదా.
ప్రాబ్లం ఏం లేదా?
పోతుంది.
ప్రాబ్లం ఏం లేదా? అవును,
ఉంటది, నన్ను కూడా తీసుకోవాలి కదా.
ఒక్క
నేను
ఇప్పుడు మేము
నిమిషం, దీనికి ఆన్సర్ నేను ఇస్తా.
సినిమాకి పోయి 1 వీక్ అయింది. నేను ఏమన్నా
ఒక్క నిమిషం.
ఆమె మాట్లాడి
దీనికి
అది కాదు, ఈ మనము సినిమాకి పోయినాం, ఏమైనా తీసుకుపోయినామా?
అదే కదమ్మా నేను అంటున్నా.
అది నిన్ను అడగాలి ఆమె, అది నిన్ను అడగాలి ఆమె, నన్ను ఎందుకు
నేను 1 వీక్ పోయినా, మీరు పోయి 1 వీక్ అయింది. ఏమన్నా అన్నా నేను మిమ్మల్ని?
ఆమె ఏడుచిట్రా, ఎందుకు
అడుగుతుంది?
ఏమన్నా అన్నానా మిమ్మల్ని?
ఏడుస్తున్నావు ఇట్రా? ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
1 వీక్ అయింది మీరు
కరెక్టే తీసుకోవాలి కదరా బే, ఒకసారి వేయరు
ఏడికి తీసుకోకండి. ఫ్రెండ్షిప్ ఉంటే చాలన్న ఇట్లా కొట్లాటలు ఉండకుండా.
ఫస్ట్ కాదన్న, ఫస్ట్ ఈమె పోయింది కదా, ఇప్పుడు ఏదో నేను వచ్చి హాస్టల్ నుంచి ఎప్పుడో ఒకసారి వస్తా.
నువ్వు హాస్టల్కి ఎప్పుడో ఒకసారి కాదు, ఉంటే 2 months 3 months ఉంటా, ఈయన్నే
అరే ఏడవ ఏడా
2 months 3 months ఇప్పుడున్నా నేను, ఎప్పుడున్నా అర్థమైందా?
ఉంటా.
ఏడవ.
ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాను.
హ్యాపీగా ఉన్నానా నేను?
నేను 1 year నుంచి స్కూల్ పోతున్నా, ఆయన సండే కలిసిన తెలుసు.
నీకు తెలుసా నేను హ్యాపీగా ఉన్నానని? నీకు తెలుసా? తెలుసా?
ఆయనతో ఉంటే ఎప్పుడు హ్యాపీ అయినా ఉంటావు నువ్వు.
అవునా? అవునా?
హ్యాపీగా ఉండకుండా ఉంటావా నువ్వు?
నీకు ఒట్టిగానే ఏడుపు వస్తుంది ఏమంటారు, ఇందాక దాకా రాలే.
నువ్వు ఏమన్నా ఉట్టి ఏడిపోతాయంటే గీతలేవి
నేను కావేసుకొని
ఆగువాడు.
కాకెత్తవే నేను కళ్ళు
గీకలే, నేను కావేసుకొని గీకలే. అవును కాకెత్తుకోయింది.
అరే Sonam,
కావాల్సుకో గీకాలే అంట.
మళ్ళీ ఎందుకు ఇట్లా మాట్లాడాలి?
ఇంకో ఇట్లా గీకే ఆమె
కొట్టినాక ఎవరికైనా ఏడుపు రాదా? నిన్ను కొడితే ఏడుపు వస్తుందా రాదా?
ఆమె ఎందుకు ఆమె తిట్టినందుకే కదా కొట్టినా నేను.
ఏడుపు వస్తా ఎవరికన్నా వస్తా.
ఆమె కూడా కొట్టలే, ఆమె
లాజిక్గా మాట్లాడు. ఆమె
నన్ను ఎందుకు పిలిచిర్రు?
కొట్టలే,
కొట్టుకుంటున్నారు, మేము ఇంతమంది ఆపాల?
కొట్టుకుంటారు, వాళ్ళే మాట్లాడుకుంటుండ్రు.
కొట్టుకోండి, నాకెందుకు?
ఈయనతో ఒక టార్చర్, ఇద్దరిని తీసుకొని వచ్చి ఈమెతో టార్చర్, ఈమెతో మధ్యలో మళ్ళీ మేమిద్దరం. నీకు ఎందుకు రా ఇద్దరిద్దరు? ఎవరన్నా ఒకరిని కట్ చేయ కదా.
ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావు, అప్పుడు పిచ్చోళ్ళ సంతాయిస్తున్నాం.
కట్ట అంటే ఇడేం మెయింటైన్ చేస్తాడు ఫ్రెండ్స్.
అయినా నన్ను ఎందుకు అక్క
ఈమె
What is this? What is this nonsense of this talking?
cut చేయడం చెప్పి నేను స్కూల్కి పోతున్నా. సండే సండే వచ్చి పోతా. సండే సాటర్డే మాత్రం వచ్చి చూసి వెళ్ళిపోతా నేను. నాకు వీడియోస్ కూడా వద్దు, చూసి వెళ్ళిపోతా అందరినీ.
ఆ పిల్ల ఇగో వీళ్ళ ఇద్దరు ఆపలేక వస్తున్నాం.
ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు?
ఆమె తిట్టింది కాబట్టి కొట్టిన.
ఎందుకు చేయలు ఎందుకు లేపినావు? నువ్వు కూడా మాట్లాడాలని మాట్లాడాలా?
నాకు తిట్టబుద్ధి కాదు, నాకు అట్లా గలీజ్గా తిట్టబుద్ధి కాదు, అందుకే నేను తిట్టాను.
గలీజ్
నేను గలీజ్గా ఏమైనా తిట్టినా
గలీజ్గా ఏం తిట్టింది?
సోపు టాప్
నేను
గలీజ్గా తిట్టిందా?
అది దాంట్లో మీది మీదకి వస్తే నాకు నచ్చదు.
నువ్వు కూడా చోకుతా పనప్పుడు.
ఇంకా షోక్ తప్ప అన్నదా లేదా అక్క?
నువ్వు కూడా ఓవర్ యాక్షన్ అనేది ఉండే,
నువ్వు అన్నా నాకు అన్న బుద్ధి కాదు.
ఏ నీకు ఎవరిది
చేతులు లేపనీకైతే వస్తుందా?
ఆమె కూడా కొట్టింది కదా,
తప్పు ఉంది అనిపిస్తుంది?
ఆమె కూడా కొట్టింది.
అది కాదు, సరే పోయితే పోయినాము, నేనే చెప్పలే, నువ్వు ఎందుకు చెప్పినావు ఆమె పోయినామని చెప్పి?
ఎప్పటికైనా తెలుస్తుంది కదా అని.
ఎప్పటికైనా తెలుస్తుంది.
ఎప్పటికైనా తెలిస్తే తెలిసినప్పుడు చూసుకోవచ్చు.
తెలిసినప్పుడు చూసుకోండి. ఇంకా పెద్ద కథ వేసే ఇన్ని రోజులు మీరు ఎందుకు చెప్పాలి
ఎందుకు ఓరు ఆమె
అప్పుడు
అది అని అంటది.
చేయనీకి ఎవరు?
దేకా నేను, అప్పుడు కదా అని వదిలేస్తా నేను.
నేను అందరి ముందు చెప్తున్నా, సాటర్డే సండే అందరు వచ్చి చూసి వెళ్ళిపోతాను, నాకు వీడియోస్ కూడా అవసరం లేవి.
నేను ఏమనలే, నేను అరే చూస్తావా
నువ్వు అన్నా నన్ను అన్నా ఇట్లా.
ఏమన్నా అంటే వీడియోస్లోకి రానంటే తెలివి ఉందా ఆమెకి?
అక్క, నేను ఆమెను ఏమనలే,
ఇంకో నేను చెప్తున్నా, నేను సాటర్డే సండే వచ్చి అందరినీ చూసి వెళ్ళిపోతున్నా.
నువ్వు ప్రతి దానికి వీడియోకి లింక్ పెట్టుకోకు.
అన్న కూడా ఎప్పుడు ఇట్లాంటి కొట్లాటలు మాత్రం నేను నాకు ముందు చెప్తున్నా.
నువ్వే స్టార్ట్ చేసినావు.
ఇంకో నేను ఇట్లా చేస్తే మాత్రం మమ్మీ గలీజ్గా కొడుతుంది నన్ను అయితే. నేను ఊరికే స్కూల్ పోని వాళ్ళకి బబ్బు బబ్బు అనే వాళ్ళకి చెప్పడం అవసరం ఏం అవసరం లేదు.
అవునా? అవునా?
నువ్వు ఫస్ట్ గోల్డ్ కట్ చేసుకో.
నా ఇష్టం, నేను పెంచుకుంటా. నువ్వెవరు? నువ్వెవరు చెప్పనీకి?
నువ్వు స్కూల్ పోతున్నా సరిగ్గా పోతున్నావు, పోతలేవా స్కూల్కి?
అరే మంచిగా చెప్పింది, ఎందుకు?
నా ఇష్టం, నేను పోతా పోను. నేను నాకు సరే, నువ్వు ఏదన్నా అడుగు, నేను చెప్పకపోతే అప్పుడు నన్ను. నా ఇష్టం, నా ఇష్టం, నేను పోతే పోతా, లేదంటే లేదు.
స్కూల్కి పోతున్నావు పోతలేవా మళ్ళా?
నీకెందుకు? స్కూల్కి పోను అంటున్నావు కదా, ఒక క్వశ్చన్ అడుగు, నేను చెప్పకపోతే అప్పుడు చెప్పు.
What is the line in the tree? చెప్పు
చెప్పేసేసాను.
చెప్పు.
What is the
Line in the tree.
తెలియదు
నీకు బాబు తప్ప ఏం తెలియదు నీకైతే.
అది అసలు క్వశ్చన్ అయినా సరే నువ్వు చెప్తాను ఆన్సర్.
అది క్వశ్చనే కాదు.
అదే మళ్ళీ క్వశ్చనే కాదని అంటున్నా నేను కూడా.
మరి తెలియదు ఎందుకన్నావు Sonam? అది క్వశ్చనే కాదంటే అయిపోతుండే కదా.
తర్వాత అన్నా కదా ఆమె బబ్బు తప్ప ఏం రాదని అంటే.
నేను తెలియదు అన్నాక ఆమె అన్నది.
బా
పాయింట్ ఉందా? మనం ఏమైనా మాట్లాడుతున్నా? What is this?
నీకు అరే First of all నీ లైఫ్లోనే నీకు ఒక క్లారిటీ లేదు.
ఒక క్లారిటీ ఉందా రా నీకు నిజంగా?
ఏ జరుగుర్రా, నేను పోతా.